ఇంటికాడ నుంచి అయితే తీయడం మర్చిపోయానండి అసలు వీడియో. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య అయితే ఇంకా ఆటో బుక్ చేసేసాను. నేను మాత్రం కొన్ని మెడిసిన్స్ ఉంటే ఆ మెడిసిన్స్ తీసుకోవడానికి అని చెప్పి మా తమ్ముడు బండి మీద అయితే వెళ్తూ ఉన్నానండి. స్టేషన్ దగ్గరికి అయితే వచ్చేస్తామండి. Yeah, Cherlapally railway station guys, ఇది పెద్దగా అయ్యింది. సో అందుకని ఇక్కడికైతే గైస్ మా అమ్మమ్మ నేను మా తాతయ్య అయితే ట్రైన్కి వెళ్తున్నాము. మా హస్బెండ్ అయితే బస్కి వస్తున్నారు. సో చర్లపల్లి చాలా డెవలప్, ఒక్కసారి మీరు చూడండి. ఇదంతా కూడా చర్లపల్లి ఏరియా అండి. ఇంకా ఈ మంత్లోనే ఓపెనింగ్ కూడా అయింది కదా, స్పెషల్ ట్రైన్స్ కూడా వేశారు. యో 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 గైస్, ఇంకా కొన్ని ట్రైన్స్ చర్లపల్లిలో వేయడంతో ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కదా. ఎక్కున్నారండి, చూస్తున్నారు. అసలుకి వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారండి. మా బండి ఎలా ఉందో తెలియదు గాయ్స్. గాయ్స్ రోడ్ల దగ్గర వేలాడుతూ ఉన్నారు, మీకు ఒక్కసారి కనిపిస్తుందా? అయితే ఇంకా రాలేదు, మేమైతే కూర్చొని ఉన్నాము. చర్లపల్లి స్టేషన్ అయితే ఒకప్పుడులాగా అస్సలకి లేదండి. ఫుల్ సెక్యూర్గా పోలీసులు, అలాగే మనకి ట్రాక్స్ కూడా చాలా పెంచాడండి. ఒక 20 వరకు ఉన్నాయి అన్నమాట. ఎక్కుదామని ఇక్కడ వీళ్ళందరూ ఉన్నారు. అసలు కూర్చున్న వాళ్ళు కూడా అసలు కుక్కులాడుతూ కూర్చున్నారు.
లోపల కాడ నుంచున్నారా? సీట్ల కాడ కాదా?
సీట్ల దగ్గర కూడా నిలబడి ఉన్నారు. మరి
గుంటూరు నుంచి ఎక్కడికి వెళ్ళిద్ది?
గుంటూరు వరకే
ఏం చెప్తున్నారు?
మూడో నెంబరే.
ట్రైన్ అయితే అనౌన్స్ చేసేసారండి. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్. బండి అయితే వస్తూ ఉందన్నమాట. తర్వాత నేను తీస్తానో తీలేనో అనేది కూడా చెప్పలేను గాయస్. కనుక ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు అసలు. ఇంకా మేమైతే సో రిజర్వేషన్లోనే ఇంత ఫుల్ ఉందండి అసలు. సీట్కి వచ్చి నలుగురు కూర్చున్నారు. బట్ ఇంకెక్కడ కూడా నేను వీడియో తీయలేనండి, ఎందుకంటే అసలు ఫోన్ పట్టుకోవడానికి కూడా లేదు. వేరే వాళ్ళని అడిగి ఇక్కడ కూర్చున్నాను. ఇంకా మేమైతే కనిపిస్తారు కదా ఆ సార్ అన్నమాట మాకు కూర్చోడానికి సీట్ ఇచ్చారు. టీసీ వస్తే మాత్రం ఫైన్ కట్టి తీసుకోవాలండి. చూస్తున్నాం టీసీ కోసం. ఘట్కేసర్లో ఫుల్ ఉన్నారు. దోస్తులు అసలుకి రిజర్వేషన్ కూడా
ఏంటమ్మా?
గాయస్ అస్సలు అంటే అసలుకి రిజర్వేషన్లో లేదండి. బ్లాగ్ తీద్దామని స్టార్ట్ చేశాను కానీ అసలు నిలబడటానికి కూడా లేదనమాట. ఇది రిజర్వేషన్. హాయ్ చెప్పు. సో ఎక్కడ వరకు వచ్చామంటే నల్గొండ. మీకు కనిపిస్తుందా? నల్గొండ వచ్చిందక యా. ఇంకా అసలుకి ట్రైన్లో ఖాళీ లేదండి. పక్కేమో నాకు మెడకు 9, 9:30 వరకు వెళ్ళిపోతాం.
Full rush. Repalle Repalle. Exactly 9:30 అయితే అవుతుంది. అసలుకి ఎంత క్రౌడ్ అండి బాబోయ్, అసలుకి మామూలు జనాలు కాదు. నేను ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే కనిపిస్తాను. అంతవరకు బై బాయ్, చాచా. మా నాన్న వచ్చి ఫుల్ అలసిపోయామండి అసలు చెప్పాలి అంటే. ట్రైన్లో అస్సలకి ఖాళీ లేదు. మా నాన్న అయితే కాపలా కాస్తున్నాడు, మేము ఎప్పుడు వస్తామా ఏంటా అని చెప్పేసి. ఇప్పుడైతే దిగిన తర్వాత కనిపిస్తా. అంతవరకు బై బాయ్. కృష్ణ, ఇది కదా పండగ, ఇది కదా పండగ అంటే. My mom ఎట్లున్నావు? మంచిగా ఉన్నావా? సో అవునా పెద్దాయి ఉన్నావు? ఏంటి ఇంత చలిగాల్లో అక్కడ కూర్చున్నావు?
బాగుండారా?
ఏం బాగమ్మా, అసలు కాలు తీసి కాలేస్తానికి లేదు. మేము రిజర్వేషన్లో ఎక్కేసాం. నాన్న నీళ్లు పెట్టావా?
ఏం సంగతులు? ఇప్పుడే సరిగా రేపు బండి.
యా, ఇంకా ఇప్పుడే ఫ్రెష్ అయిపోయానండి. సో టైం ఎగ్జాక్ట్లీ 10:30 అవుతుందన్నమాట. అంతే అండి. ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Bye.
బయటికి వెళ్తే బాబా ఇంట్లో.
10:30. మా నాన్న ఇప్పుడు అన్నం తింటున్నాడు మటన్ వేసుకుని.